BODHI ప్రేక్షకులకు నమస్సులు. వేసవి సెలవుల్లో పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. సహజంగా మనం చూస్తుంటాం, పిల్లల్ని కనే వరకు అనేక రకాల నోములు వ్రతాలు చేస్తుంటాం. పిల్లల కన్న దగ్గర నుంచి తెలియని ఆందోళన, ఆవేదన, వాళ్ళు ఎలా ఉంటుందో, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళు ఎలా చదువుతారు, వాళ్ళు ఏం చేస్తారో, లేదు వాళ్ళు చేసే ప్రతిదాన్ని ఆక్షేపణ చేస్తూ నువ్వు ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు అంటూ వాళ్ళని రాచి రంపాన పెడుతూ ఉంటాం. ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లల నుంచి కాంక్షించేది పుట్టిన ఐదు సంవత్సరాలకే ఐఐటి ర్యాంక్ ప్రతిభ రావాలి, మంచి మంచి ర్యాంకులతో ఉన్నత విద్యను అభ్యసించి విదేశాలకు వెళ్ళిపోవాలి, ఇదే వాళ్ళ యొక్క కాంక్ష. కానీ పిల్లల్ని కనడం కాదు, పిల్లల్ని పెంచడం అనేది ఒక గొప్ప కళ. దానికి ఏ స్కూల్లో మీరు చదివిస్తున్నారని కాదు, ఏ విధంగా మీరు తర్ఫీదు ఇస్తున్నారు అన్నది అతి ప్రధానం. దీనికే చెన్నైలో Annai Violet Matriculation and Higher Secondary School వాళ్ళు వేసవి సెలవులు ఇచ్చే ముందు వాళ్ళ తల్లిదండ్రులకు ఒక హోంవర్క్ ఇచ్చారట. ఆ హోంవర్క్ ఈ విధంగా ఉంది. ఈ వేసవి సెలవుల్లో మీ పిల్లలను సమ్మర్ స్పెషల్ క్లాసెస్ అని, స్పోకెన్ ఇంగ్లీష్ అని ఇట్లాంటివని కాకుండా మీ ఇంటి దగ్గరే మీ దగ్గరే ఉంచుకుని కనీసం వారంలో రెండు సార్లైనా సరే మీ కుటుంబ సభ్యులంతా కలిసి కలిసి భోంచేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా తినే ప్రయత్నం చేయండి. రెండవది, మీ ఇంట్లో ఉండే వంట సామాన్లు, ఇతర సామాగ్రి మీరు శుభ్రం చేస్తూ వాళ్ళని కూడా ఆ శుభ్రం చేసే ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసేలాగా ప్రయత్నం చేయండి. మూడవది, వంట చేసేటప్పుడు వాళ్ళని కూడా మీ పక్కన పెట్టుకుని కూరగాయలు ఎలా తరగాలి, అన్నం ఎట్లా వండాలి, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకు నేర్పిస్తూ వాళ్ళతో కూడా చేస్తూ ఉండండి. అదేవిధంగా వీలుంటే మీరు వాళ్ళతో కలిసి లేదా వాళ్ళంతటే వాళ్ళగానే మీ ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి, మీ బంధువుల ఇంటికి పంపించి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకునే విధంగా వాళ్ళని ప్రోత్సహించండి. మీరు పనిచేస్తున్న ఆఫీసుకి కానీ కర్మాగారానికి కానీ మీతో పాటు వాళ్ళని ఒకసారి తీసుకుని వెళ్ళి మీరు ఏ విధంగా కష్టపడుతున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారు అన్న విషయాన్ని వాళ్ళకి అవగతం అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేయండి. మీ ప్రాంతంలో కానీ మీ గ్రామాల్లో కానీ జరిగే లోకల్ ఫంక్షన్స్ అంటే జాతరలు అంటుంటాం, గ్రామ దేవతల జాతరలు ఇట్లాంటివి, అట్లాంటివి ఏమైనా జరుగుతుంటే అక్కడికి తీసుకుని వెళ్ళి ఆ జాతరల యొక్క లేదా ఆ ఫంక్షన్స్ యొక్క ప్రాముఖ్యతను వివరించి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ అయ్యేలాగా చేయండి. ఈ వేసవిలో మీకున్న కొద్ది ప్రదేశంలోనే కిచెన్ గార్డెన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ అది వీలున్నంత వరకు వాళ్ళతోనే ఆపించే ప్రయత్నం చేయండి. మీ యొక్క బాల్యం బాల్యంలో మీరు ఏ విధంగా గడిపారు, అదేవిధంగా మీ కుటుంబ చరిత్ర ఏంటి, మీ తాతగారు ముత్తాతగారు వీళ్ళంతా ఎట్లా బ్రతికారు, ఎలాగా ఈ సంసారాన్ని ఈదుకుంటూ ఈ స్థితికి మనల్ని తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించే ప్రయత్నం చేయండి. పిల్లలను సాయంత్రం వేళ క్రీడా మైదానాలకు వెళ్ళి లేదా తోటి విద్యార్థులతో ఆడుకోవడానికి కాస్త వాళ్ళకి ఆ స్వేచ్ఛను కలిగించండి. బహిరంగ ప్రదేశాల్లో నీళ్లు పెట్టి ఆ పక్షులు ఆ నీటిని తాగుతుంటే ఆ పొందే అనుభూతిని మీ పిల్లల్ని చూసేలా చేయండి. అదేవిధంగా పెంపుడు జంతువులైన కుక్కలు, పిల్లులు ఇట్లాంటివి ఉంటే వాటితో కూడా గడిపే విధంగా వాళ్ళకి కొంత సమయాన్ని కేటాయించండి. తద్వారా వాటి నుంచి కూడా కొన్ని కొన్ని లక్షణాలు వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇక ప్రత్యేకించి జానపద పాటలు, జానపద నృత్యాలు ఈ వేసవిలో విధిగా వాళ్ళు నేర్చుకునే లేదా విధిగా వాళ్ళు వినే ప్రయత్నం చేయించండి. దాని మూలంగా వారికి సమాజం పట్ల అవగాహనతో పాటు సామాజిక బాధ్యత కూడా పెరుగుతుంది. వీలున్నంత వరకు ఈ వేసవిలో మీ టీవీలకు, మీ మొబైల్కు కూడా సెలవులు ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు టీవీ చూస్తూ, మీరు మొబైల్ చూస్తూ మీ పిల్లల్ని చూడవద్దనడం తప్పు కాబట్టి కొన్ని నిర్దిష్ట సమయాల్లో తప్ప మిగిలిన సమయాల్లో ఆ టీవీలు, ఫోన్లు దూరంగా పెట్టి కుటుంబం లేదా పిల్లలతో గడిపే ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో వాళ్ళ ముందే రకరకాల రుచికరమైన పదార్థాలను తయారు చేస్తూ వాళ్ళకి ఆ విధంగా స్వచ్ఛమైన ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి తప్ప కూల్ డ్రింక్స్, చాక్లెట్లు, బర్గర్లు ఇట్లాంటివి వాళ్ళని దూరం చేసి దానివల్ల వచ్చే అనర్థాలను కూడా వాళ్ళకి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అతి ప్రధానమైనది వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి వాళ్ళని చూస్తూ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఆ విధంగా వాళ్ళతో నేరుగా చూస్తూ మాట్లాడితే తెలియని అనుబంధం, తెలియని ప్రేమ కూడా బలపడుతుంది. వాళ్ళు ఏదైనా చిన్న చిన్న మంచి పనులు చేస్తే వాళ్ళని ప్రశంసించే ప్రయత్నం చేయండి. వీలుంటే ఒక్కసారి వాళ్ళని హగ్ చేసుకుని మరీ అభినందించండి. దానివల్ల విపరీతమైన మార్పు వస్తుంది. ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాలే మనం ఈ వేసవి సెలవుల్లో చేస్తే ఈ విద్యా సంస్థలన్నీ కూడా పదిన్నర నెలల్లో చేయలేని ఒక వ్యక్తిత్వ వికాసాన్ని ఈ ఒకటిన్నర నెలలో అమ్మా నాన్నలుగా మనం ఇవ్వచ్చు. కాబట్టి ఈ వీడియోని పది మందికి పంచే ప్రయత్నం చేయండి. పిల్లల్ని అభివృద్ధి పథంలో నడిపించి వ్యక్తి నిర్మాణ విద్య ఈ వేసవి సెలవుల్లో మీరు అందించే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేసి అందరి పిల్లలు కూడా బాగుపడేలాగా మనం ప్రయత్నం చేస్తే ఏదో ఒక పాట చెప్పినట్టుగా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అన్నట్టుగానే డెఫినెట్గా అందులో మీ పిల్లవాడు కూడా ఉంటాడు. మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలతో అద్భుతమైన హోంవర్క్ ఇచ్చిన Chennai Annai Violet Matriculation and Higher Secondary School యాజమాన్యాన్ని కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.